హలో అండి అందరికీ. కొత్తగా నా ఛానల్ ఎవరు చూస్తున్నారో వాళ్ళైతే నా ఛానల్ సపోర్ట్ చేసి మన ఛానల్లో మీరు కూడా ఒకరైతే అవ్వండి. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున అందరూ బాగున్నారైతే అనుకుంటున్నాను. నేను కూడా బాగానే ఉన్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలి అందరూను. నేనైతే ఈరోజు మార్నింగే పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసాను. వాళ్ళ కోసం అయితే పొటాటో ఫ్రై అయితే ప్రిపేర్ చేసేసి లంచ్ బాక్స్కి అయితే పెట్టేశానండి. వాళ్ళకి ప్రిపేర్ చేసేటప్పుడే రసం కూడా మొత్తం చేసేసాను. ఇంకా కర్రీను రైసే ప్రిపేర్ చేసుకోవాలి మా కోసం. అందుకని చెప్పి ఇంకా నేను ఐరన్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఐరను జీనీ ఫ్యాన్స్ అయితే చేసుకుంటానండి. ఇంకా నార్మల్గా టాప్స్ చిన్న పిల్లలవి చిన్న చిన్నవి అయితే టాప్స్ ఇవన్నీ చేసుకుంటాను. ఇంకా మిగిలినవి అయితే మా చెట్టుకే వేస్తానండి. ఐరన్కి ఇంకా చేయలేను, ఎందుకంటే సిజరిన్స్ అయితే అయ్యాయి కదా, పిల్లలు పుట్టేటప్పుడు బ్యాక్ పెయిన్ అయితే ఎక్కువ వచ్చేస్తుంది. అందుకని చెప్పి నాకు వీలున్నవి అయితే చేస్తాను. ఒక నాలుగు ఐదు ఎక్కువైతే పెట్టుకోను ఐరన్ చేయడం. ఇంకా తక్కువ తక్కువే ఉతికేటప్పుడే ఇంకా వాష్ చేసేటప్పుడే పెట్టుకుంటానండి. అవి అయిన తర్వాత ఐరన్ చేసుకుంటాను. ఇంకా షర్ట్లు సారీసు ఇవైతే ఇంకా చెట్టుకే వేసుకుంటాను. ఇంకా మా అత్తయ్య అయితే లంచ్ ప్రిపేర్ చేస్తామని చెప్పారు. నేను అందుకని చెప్పి ఇంకా ఐరన్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఈ ఐరన్ అయిన తర్వాత అయితే టూ డేస్ బ్యాకే మా అత్తయ్య బ్లౌజ్ అయితే కుట్టానండి. ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్న తర్వాత అయితే ఇంకా చేతి వర్క్ అయితే చేస్తున్నాను. టూ డేస్ బ్యాకే కుట్టాను ఈ బ్లౌజ్, అలా ఉండిపోయింది. అందుకని చెప్పి ఎలాగా ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పి ఈరోజు చేతి వర్క్ అయితే చేసుకుంటున్నాను. అలా నేర్చుకున్నాను. అప్పుడులో చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడే మిషన్ వచ్చింది. వచ్చేటప్పుడు అది ఇంకా అలా ఉండడంతో నార్మల్గా నేర్చుకున్నాను మిషను. ఒక టూ మంత్స్ అయితే వెళ్ళాను నేర్చుకోవడానికి ఈ మధ్యనే అని. ఇంకా అలా అయితే వచ్చేసాయి. అందుకని చెప్పి మా అత్తయ్యవి నావి ఏవైనా బ్లౌజులు ఉంటే కుట్టుకుంటాను. ఇలా కుట్టుకొని చేతి వర్క్ అయితే పెద్దగా రాదు, కానీ అలా అలా నేర్చుకుంటున్నాను. ఇంకా దాంతో అయితే మా అత్తయ్య బ్లౌజ్ కుట్టేసి టూ డేస్ బ్యాకే ఉండిపోయింది. చేతి వర్క్ చేయాలంటే చాలా చిరాగ్గా ఉంటుంది నాకైతే, కానీ ఇంకా ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పి స్లోగా అయితే చేసుకుంటున్నాను వచ్చినట్టుగా. ఇంకా ఇలా అయ్యింది. లంచ్ అయితే చేసేసాను. లంచ్ చేసిన వెంటనే ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయ్యిందండి. ఈ వర్షం పడడంతో నేను మార్నింగే బట్టలు ఉతికాను. ఆ బట్టలు అయితే తీసుకొని వచ్చేసాను. ఇంకా తీసుకొని వచ్చి ఇంకా బట్టలు అయితే మడత పెట్టుకుంటున్నాను. ఇంకా ఈరోజైతే ఇలా అయ్యింది ఈవినింగ్ వరకు. పిల్లలు మార్నింగ్ స్కూల్కి వెళ్ళి నుండి ఈవినింగ్ వరకు అయితే ఇలా అయ్యింది. ఇక నా పిల్లలు అయితే ఫోర్ థర్టీ ఒక పాప అయితే వచ్చేస్తుంది, ఇంకో పాప అయితే ఫైవ్ థర్టీ వరకు రాదండి. అది వచ్చేసరికి ఫైవ్ థర్టీ సిక్స్ అయితే అయిపోతుంది. ఇంకా చిన్నది వచ్చిన తర్వాత దానికి హోంవర్క్స్ ఇలా చేయించేసరికి టైం అయిపోతుంది, ఇలా టైం అయిపోతుంది. అంతేనండి. ఇంకా డైలీ ఉండేవి అని ఇంట్లో ఉండే లేడీస్కి ఇంకేముంటాయి. ఇంకా ఇలా అయితే నా బట్టలు అయితే మొత్తం మడత పెట్టేసుకొని వాళ్ళు వచ్చేలోగా అయితే నేను ఎక్కడొక్కడే పెట్టేసుకుంటాను. ఇంకా వచ్చిన తర్వాత గందరగోళమని, మా చిన్నది వచ్చిందంటే ఇంకా అస్సలు గందరగోళం. ఇంకా ఇలా అయితే అయ్యింది నా డైలీగా ఈరోజు పనులు. ఇంకా అయితే మన ఛానల్ కొత్తగా ఎవరు చూస్తున్నారో ఫస్ట్లో అయితే చెప్పాను, ఇంకా అయితే ఇప్పుడు కూడా చెప్తున్నాను, కొత్తగా ఎవరు చూస్తున్నారో వాళ్ళైతే మన ఛానల్ని చూసి సపోర్ట్ అయితే చేసేయండి. మన ఛానల్లో మీరు కూడా ఒకరైతే అవ్వండి.